నమస్తే, నేను మీ ఆదిమూల శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. మీ ఇంట్లో ఎవరైనా NEET కి ప్రిపేర్ అవుతున్నారా? లేదా మీ బంధువులు కానీ మీ మిత్రుల పిల్లలు కానీ ఎవరైనా NEET కి సన్నద్ధమవుతున్నారా? అయితే ఖచ్చితంగా ఈ సక్సెస్ స్టోరీని మీరు వాళ్ళకి తెలియజేయాలి. వాళ్ళకి ఈ సక్సెస్ స్టోరీ గురించి వాళ్ళకి చెప్పాలి. ఎందుకంటే ఇది ఖచ్చితంగా వాళ్ళకి ఎంతో స్ఫూర్తినిస్తుంది, ప్రేరణ ఇస్తుంది. ఆడదాకా నాది గ్యారంటీ. ఇంకా అసలు విషయంలోకి వెళ్లే ముందుగా ఒక రిక్వెస్ట్. ఇప్పుడు దాకా మీరు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. NEET సంబంధించి, ఎంబీబీఎస్ అడ్మిషన్ సంబంధించి ఏ చిన్న సమాచారం అయినా కౌన్సిలింగ్ పూర్తయ్యేదాకా ఒక చిన్న సమాచారం కూడా మిస్ కాకుండా మీకు అందించేదానికి ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే నా వీడియో నచ్చితే పది మందికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇక అసలు విషయంలోకి వస్తాను. ఒరిస్సా రాష్ట్రంలో జై కిషోర్ ప్రధాన్ అనే ఒక వ్యక్తి ఉన్నారు. ఆయనకి డాక్టర్ కావాలనేది ఆయన కల. కానీ ఆయన చదువుకునేటప్పుడు చాలా ప్రయత్నం చేశాడు, డాక్టర్ కాలేకపోయాడు. కానీ బ్యాంక్ మేనేజర్ అయ్యారు. ఎస్బీఐలో ఆయన నలభై ఏళ్ళ పాటుగా పనిచేశారు. పనిచేసి డిప్యూటీ మేనేజర్ స్థాయిలో ఆయన రిటైర్ అయితే అయ్యారు. రిటైర్ అయిన తర్వాత కూడా ఆయన తను డాక్టర్ కావాలనే కోరికని చంపుకోలేదు. ఎప్పుడు రిటైర్ అయిన తర్వాత అయినా సరే తాను డాక్టర్ కావాలన్న కోరికని నెరవేర్చుకోవాలని ఆయన సిద్ధపడ్డాడు. అరవై నాలుగేళ్ల వయసులో NEET ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యాడు. పంతొమ్మిది వందల సారీ రెండు వేల ఇరవై సంవత్సరంలో ఆయన NEET పరీక్ష రాశారు. ఆ NEET పరీక్షలో ఆయన సక్సెస్ కూడా అయ్యారు. సక్సెస్ కావడమే అవడమే కాదు, ఆయన అడ్మిషన్ కూడా అదే రాష్ట్రంలో విఐఎస్ఏఆర్ అనే ఇన్స్టిట్యూట్లో ఆయన ఎంబీబీఎస్ చేరాడు. ప్రస్తుతం ఆయన ఎంబీబీఎస్ కొనసాగిస్తా ఉన్నారు. ఆ సమయంలో ఆయన కుమార్తె NEET పరీక్షకి సన్నద్ధం అవుతూ ఉంటే ఆమెతో కలిసి వీరేన్ కిషోర్ ప్రధాన్ కూడా NEET పరీక్షకి రాశారు. ఆయన ఆన్లైన్లో కోచింగ్ తీసుకున్నారు. ఆ కోచింగ్ తీసుకోవడం కన్నా చాలా సీరియస్గా ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యారు. ఆ NEET పరీక్షని క్రాక్ చేయడం కోసం చాలా మంది విద్యార్థులు అపసోపాలు పడుతుంటే ఆయన పట్టుదలతో అరవై ఏళ్ళ వయసులో కూడా సక్సెస్ఫుల్గా విజయవంతంగా ఆ పరీక్షని పూర్తి చేశారు. తన ఏదైతే డాక్టర్ కావాలనుకున్న కల నెరవేర్చుకోవడానికి దగ్గరలోనే ఉన్నాడు. బహుశా ఆయన ఇప్పుడు ఫైనల్ ఇయర్లో ఉండే అవకాశం ఉంది. ఆయన ఈరోజు డాక్టర్ అవుతాడా, పాస్ అవుతాడా రెండే సంగతి. కానీ ఆయన తన NEET పరీక్షని క్లియర్ చేసి అడ్మిషన్ పొందడమే ఒక గొప్ప విషయంగా మొత్తం దేశవ్యాప్తంగా ఇది ప్రచారం అయితే ఆ రోజు జరిగింది. నిజంగా జైకిషోర్ ప్రధాన్ స్ఫూర్తిగా ఉంటాడు ఇప్పుడు NEET రాసే విద్యార్థులకి. చాలా మంది చాలా కష్టపడుతుంటారు, అయ్యో మేము చేయలేకపోతున్నాం, చాలా కష్టపడుతున్నాం అని భావిస్తుంటారు. ఆయన ఎప్పుడో నలభై ఏళ్ళ ముందుగా ప్లస్ టూ ఇంటర్మీడియట్ చదువుంటారు. దాని తర్వాత నలభై ఏళ్ళ తర్వాత మళ్ళీ కూడా ఆ చదువుని కొనసాగించడం అంటే, అందులోనూ NEET లాంటి దేశంలోనే అత్యంత కఠినమైన ప్రవేశ పరీక్షగా, పోటీ పరీక్షగా పేరున్న NEET పరీక్షని ఆ క్రాక్ చేయడం అంటే సాదా సాదా ఎంతో పట్టుదల ఉంటే, ఎంతో సంకల్పం ఉంటే కానీ సాధ్యమయ్యే విషయం కాదు. అందుకే ఈ కిషోర్ ప్రధాన్ సక్సెస్ స్టోరీ గురించి ప్రతి ఒక్క విద్యార్థి తెలుసుకోవాలి. NEET ప్రిపేర్ అవుతున్న ఏ విద్యార్థి అయినా సరే ఈ జై కిషోర్ ప్రధాన్ సక్సెస్ స్టోరీ గురించి తెలుసుకుంటే ఖచ్చితంగా వాళ్ళు స్ఫూర్తి పొందుతారు. ఈ జై కిషోర్ ప్రధాన్ గురించి మీరు నెట్లో కూడా సెర్చ్ చేయొచ్చు, చాలా కథనాలు, చాలా వివరాలు ఆయన గురించి అందుబాటులో ఉన్నాయి. మీరు మీ పిల్లలు కూడా ఇది ఊరికే గాలికి చెప్తున్నా, పోగేసి చెప్తున్న మాట కాదు, లేదా ఊరికే చెప్పడానికి చెప్తున్న మాట కాదు. నెట్లో సెర్చ్ సెర్చ్ చేసి చూస్తే ఆయన గురించి అనేకమైన వీడియోలు ఉన్నాయి, అనేకమైన చాలా సమాచారం అయితే ఆయన గురించి ఉంది. అవసరం మీ పిల్లలకి ఒకసారి నెట్లో దాన్ని కూడా చూపెట్టండి. ఏది ఏమైనా కిషోర్ కిషోర్ ప్రధాన్ అరవై నాలుగేళ్ల వయసులో NEET పరీక్షను క్రాక్ చేసి ఎంబీబీఎస్ చేరడం అనేది ఇప్పుడే యువతి యువకులకి ఎవరైతే డాక్టర్ కావాలని కలకంటున్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా ఆయన స్ఫూర్తినిస్తారు. ఆయన్ని ఆదర్శంగా అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఈ సక్సెస్ స్టోరీ మన విద్యార్థులందరికీ ఉపయోగపడుతున్న అభిప్రాయంతోనే నేను చేశాను. అందరికీ కిషోర్ ప్రధాన్ గురించి చెప్పండి. ఈ వీడియో పది మందికి, ఎక్కువ మందికి షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి కథనాలు అప్పుడు ప్రచారం రెండు వేల ఇరవైలో చాలా పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరిగింది. కానీ ఈ నాలుగేళ్ల కాలంలో, ఈ ఐదేళ్ల కాలంలో అది కనుమరుగైపోయి ఉండొచ్చు, ఇప్పుడు పిల్లగాలు తెలియకపోయి ఉండొచ్చు. అందుకని మనం ఈ పాత సక్సెస్ స్టోరీని ఇంకోసారి విద్యార్థులందరికీ తెలియజేయండి. ఖచ్చితంగా వాళ్ళ నుంచి స్ఫూర్తి పొందే అవకాశం అయితే ఉంటుంది. నమస్తే.